ఊరి నాయనో, ఇది ఏమి వేడి, ఇది ఏమి వేడి. ఎబో
నిమ్మకాయలు లక్కనే ఉన్నాయి, జామకాయలకేమో నిమ్మకాయలకేమో నిమ్మకాయలు లక్కనే ఉన్నాయి కదా.
చెప్పు, నీదే కదా ప్లాన్. డబ్బాలు కొట్టుకో, డబ్బా కొట్టుకో.
మనదాన్నే ఇందాక
అదే నీ నీ ప్లాన్ నువ్వే చెప్పే, డబ్బా కొట్టుకో.
ఇందాక నేను చేసిన అంటే మేము చేసినా అని అన్నాడు. అంటే కలుపుతున్నాడు ఒక్కరిదే అని అంటలేడు. నేను ఇచ్చిన ప్లాన్ చాలా సూపర్గా వచ్చిందబ్బా.
చిన్న బిస్కెట్లు వచ్చినాయి, చిన్న బిస్కెట్లు.
అప్పుడు కొంచెం నేను చెప్పింది ఎప్పుడైనా సక్సెస్ సక్సెస్ అయిందబ్బా.
సస్ సస్ అవుతుంది.
అన్నయ్య ఎక్కిరియడంలో ముందర ఉంటాడు, ఆయన అన్నతోళ్ళు ఎవరు ఉంటారు కదా.
Hi, welcome back to our channel. ఇక మనం ఇలా ఒక డిఫరెంట్ ఐటమ్ చేస్తున్నాం అబ్బా. రోజు డిఫరెంట్ అంటే జోక్ వస్తుంది కదా మీకు, నిజంగానే డిఫరెంట్. ఇదేంటి తెలుసా, మొరంగడ్డ అంటారు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో అయితే చిలకడ దుంప అంటారు. యాక్చువల్గా మొన్న ఒక రోజు దీన్ని ఉడకబెట్టామన్నమాట. ఉడకబెట్టింటే కాలనీ ప్లేసు భలే టేస్ట్ అనిపించింది. ఆ ప్లేస్ ఎందుకు మొత్తం అన్నీ అలానే చేద్దామని నాకు ఐడియా వచ్చిందనమాట. మొత్తం అంతా అలానే అంటే ఎట్లా అంటే సన్న సన్న కట్ చేసి మన ఆలు chips టైప్లో పెన్నె మీద మార్చితే ఎలా ఉంటుంది, అది కూడా ఎలా మార్చడం అంటే ఆయిల్ పోసి కాదు, నెయ్యి పోసి మార్దాం అనిపించింది. మంచి స్మెల్ ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది అనిపించింది. దీన్ని ఏమంటారు తెలుసా, స్వీట్ పొటాటో అంటారు. స్వీట్ పొటాటో అంటే ఏంటంటే మామూలుగా బంగాళదుంప కేటగిరీ అనమాట. దుంపల దుంపల కేటగిరీ ఇది. దుంపలు ఇదే కాదు, ఏ దుంప అయినా సరే భలే ఉంటుంది. ఆ దుంపల్లో ఇది ఒక రకం, బట్ ఇది ఇంకా టాప్ ఉంటుంది అనమాట. ఎందుకంటే స్వీట్ ఉంటుంది కాబట్టి. ఇది కూడా పొటాటే. మళ్ళీ మీరు పొటాటో అంటే మళ్ళీ ఆలుగడ్డ కదా అనుకోవచ్చు. ఆలుగడ్డ వేరు, ఇది వేరు అంతే. ఇది కొంచెం కాస్ట్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, సీజన్లో వస్తుంది ఇది. ఆలుగడ్డ అనుకో ఎనీ టైం ఉంటుంది, దీన్ని సీజన్లోనే తింటారు, శివరాత్రి మూమెంట్లోనే బాగా తింటారు అనమాట. అప్పుడే వస్తాయి మొత్తానికైతే. అది నాకు మొరంగడ్డ గురించి చెప్పాలనిపించింది. ఇప్పుడు మనం చేసే వెరైటీ చేద్దాం. ఏం చేద్దాం, కట్ చేయాలి దానిని chips టైప్ సన్న కట్ చేసి పెన్న మీద మారుస్తా, నెయ్యి పోసి మస్తు ఉంటుంది కదా, చూద్దాం ఎట్లుంటుందో. మన మొరంగడ్డలను అయితే చూడు ఎట్లా కట్ చేసినాం కదా, ఇక ఆలు chips టైపు, ఆలు chips టైపులో కట్ చేసి పెట్టిన అన్నీ చాలా అందంగా ఉన్నాయి కదా, మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. పెన్నం పెట్టుకున్నాము, మంచిగా వేడి చేసిన పెన్నాన్ని కూడా, నెయ్యి కూడా రెడీగా పెట్టుకున్నా. ఫస్ట్ కొద్దిగా నెయ్యి వేద్దాం.
సన్నగా మరి
ఊరి నాయనో, ఇది ఏమి వేడి, ఇది ఏమి వేడి, భారీ వేడయింది.
చాలా కొంచెం వేసేసి
ఎబో
నువ్వు అంతే ఇంకా.
నువ్వు ఆగలు తెచ్చేటట్టున్నావు, మిగతా అన్నీ కొన్నట్లుగానే ఉంచు.
ఏ మంచిగా తిరుగుతున్నాయి, ఏం టెన్షన్ పడకు నువ్వు. ఏదో ప్రయోగం చేయనీకి పోతే ఏమో అయిందబ్బా. ఇట్లా పెట్టుకుంటే అన్నీ కాలుతాయబ్బా జనరల్గా. యాక్చువల్ అయితే ఆయిల్లో పోయొచ్చు కానీ నాకు ఆయిల్లో పోబుద్ది కాలే. ఆయిల్లో పోస్తే ఆయిల్ వేరు నెయ్యి వేరు, ఇట్లా సింగిల్ సింగిల్ అనుకుంటే బాగుంటుందబ్బా. రెండు ఆయిల్ కానీ కాల్చుకోవాలా. నైనా యాసిరికి వస్తుంది ఇవన్నీ నీకే
దెబ్బ దెబ్బ బెడ్ చేసుకుంటే సరిపో.
అంటే ఇంకా ఇప్పుడు దెబ్బ కాకుండా నిదానంగా పెడతానా? నువ్వు చేతులే నెక్స్ట్ టైం.
రెండు రెండు ఉన్నాయి చూడు, కనపడతలేవా?
అవి ఏందో ఎన్ని పెట్టినా కూడా ఇంకా రెండు రెండు వస్తున్నాయి. బాగుంది అబ్బా, ఇది వెరైటీగా ఉంది కదా. ఎక్కడ చూసింటారు YouTube లో ఉండదు ఈ థాటు, నాకు తెలిసి ఇలాంటి థాటు YouTube లో కూడా ఉండదు కదా.
మనమే కదా ట్రై చేసినది.
మనమే, నాకే వచ్చింది ఆలోచన ఇది, మన ఇద్దరికే.
ఎవరికి
నీకా
సరేలే, ఇంకా గెలుకుతూనే ఉంటాయేమో దానిని కాలనీయమేమో ఇంకా తిననీకే.
చేత పెట్టేది మేలు గంట కంటే
ఇంకా కొన్ని ఏళ్ళు పడతాయి అంటాను లేవు. దగ్గరికి జరిపి ఇదల్లా ప్లేస్ అంతా
సంపనికి ప్లాన్ వేసినట్టు ఏళ్ళు కాల్చి నాకు
చెప్పిన మాట.
ఓవరాక్షన్ అనుకుంటుంటారు జనాలు కాదు. కాల కాలేది కూడా ఓవరాక్షన్ అని, సచ్చేది కూడా ఓవరాక్షన్ అనుకుంటుంటారు ఆఖరికి. చూసినారా, ఇదో పెద్ద పని కాదు. ఇళ్ళల్లో పొగలేసింది, ఏందో ఏడొస్తుంది పొగ. ఓ రమక్క ఎంత బాగా సర్దుతుంది చూడరి, చేత కావడంలే.
నేనైతే చేతులు కాళ్ళు పెడతాడు అబ్బా, నేను అంత ధైర్యం అసలు కాదు.
నువ్వు చేయి పెడితే ఇంక కాలైపోతుంది రే చెయ్యి, సంకలకి కాలుతుంది. నేను కాల్చినది కదా అది. పా రొట్టెలకే వేయాలంటావులే అంతే కాదు. ఇక ఫ్రెండ్స్ ఇట్లా ఒక్కొక్క దాన్ని రొట్టెలకే వేసుకోవాలన్నమాట. ఓ పది వేసుకోవాలబ్బా నిజంగా నేను చెప్పినట్టు ప్లాను. ఏ మాడిపోతాయి మధ్యలో తీసేయి, సిమ్లో పెట్టుకొని అయినట్టు తీసేస్తాడు.
రెండు పక్కల కాలాలి ఇట్లా.
అదే ఓ మాడినేది ఒకటి నాకు కాలినేది.
ఇంకా నువ్వు ఇంకా అయ్యేంత వరకు ఆగమేమో, ఇంకా అది కాలింది ఇది కాలింది అని ఇంకా నువ్వు తిన్నీకనే ఇంకా అయిపోగడతావు.
సూచనే సూచనే రుచి ఎట్టుందో నీకు తెలియదు కదా
నాకు బాగా తెలుసులే, కాలినాకనే ఇస్తాను నేను. చూచే కదా నువ్వు వాచ్.
అది. అట్లా అది చూడు, అది అది తీసుకోలేకపోతే ఏది జాలి పెద్దది జాలి
ఇది చపాతీలు తిప్పేసేది
అడగొడతావు అని నా భయం.
ఒక పక్కన కాలాలి అబ్బా ఇట్లా.
ఇక ఫ్రెండ్స్ ఇలా ఇలా చేసుకోవాలన్నమాట. ఎవడరనైనా పని పాట లేనోడు ఇవి కనిపించినోడు అని అన్నట్టుంది కదా. టేస్ట్ అట్టుంటుంది మరి ఊగనైనా. ఇట్లా కాల్చుకోవాలా, కాల్చుకునేదాన్ని ఇట్లా ఏదైనా పాత్రలు వేసుకోరి.
అట్లా ఒట్టి ఒట్టిగా చేసుకొని తిందాం. ఇప్పుడు టేస్ట్ చెప్పాను నేను ఇప్పుడు మీకు. ఇది ఇట్లా చేసుకోవాలన్నమాట. ఒక వాయి అయింది, ఇంకొక వాయి వేస్తున్నాం. ట్రై లైట్గా చూపిస్తాం అది కూడా, ఓకేనా? ఈ నాలుగైదు తీసుకొని వెయ్యి
ఇవి అతకపోతుండలేవు.
అట్లా వేసుకోరు. ఈజీ వే బా ఇది నిజంగా. నేను అన్నీ పోసిన రమ్మక్క ప్లానే కానీ సెంటర్లో వేసుకోరు. పెన్నేమి ఏడ కాలుస్తుందో ఆడ వాయి బా ఇటు అయితే రెండు మూడు వాయిలు అవుతాయి, కానీ వారిని చేతికి రాకుండా ఇద్దరు ముగ్గురు ఉంటే కూడా పెన్నె మీద పెట్టుకోరు మీరు. ఫ్రీ మనుషులు ఉంటే, మనుషులు మీ ఇంట్లో దండిగా ఉన్నారనుకో అట్లా పెట్టనీకే బాగుంది కదా ఇది. ఏదో అంటే ఇట్లా చేస్తారు, ఏదో ఇట్లా పెట్టుకోండి అబ్బా. కొత్త ప్లాన్ బాగుంది కదా. తీసుకుంటా
వద్దులే,
తింటా. ఏం ప్లాన్ చేసినవి? పచ్చి కూడా బాగుంటాయి, మీకు తెలియదు. అట్లా తిప్పేసుకోవాలా, ఎక్కువసేపు పెట్టుకోకరి, మాడిపోతే బాగుండవు మళ్ళా. ఆమెనా చాలు, అటుకే లిమిట్గా. చూసినారా ఎట్లా చేస్తున్నామో? చెమటలు గారినాయి, ఇంట్లో పొగ చుట్టుకుంది, ఏమో ఏందో కాలింది అన్నట్టుంది ఇంట్లో. ఫస్ట్ చూసినారు కదా మంటలు అయిపోయినా నేను. చూడరా బాగా మాడిపోతున్నాయి, ఇంకా ఆపి చేసుకో. ఇంకా చాలు, ఆపి చేసేసిన. ఎందుకంటే ఎక్కువసేపు పెట్టుకోవద్దు. ఈజీ. ఫస్ట్ కొంచెం తెలలే ఐడియా, ఇప్పుడు రమకి ఇచ్చిన ఐడియా వర్కౌట్ అయింది. ఇంతే, ఈమెనే కాల్చుకోవచ్చు చూడు, ఎక్కువ కాల్చుకోవద్దు మళ్ళీ. అది ఇళ్ళకి దొబ్బుకుంటా. ఏ ఇప్పుడు మంచి ఫుడ్ ఛాలెంజ్ ఇది. moramgadda chips అనమాట ఇవి. అంతే కదగా, chips లాగా చేసేసినాం కాబట్టి moramgadda chips అంటారు. ఇప్పుడు moramgadda chips తింటున్నాం మేము. Food challenge, moramgadda chips challenge అంటాం. moramgadda chips చేసినారు సుచయ్ నీకోసమే రోయ్. అబ్బా ఇక moramgadda chips
ఇగో చిన్నటివి అప్పలు ఇటు చేసే
బాగుంటాయి ఇవన్నీ. ఎందుకు పడేస్తున్నారు అట్లా?
నువ్వు
పండు కదా, అవే పండు కదా.
ఎంత బాగుంటాయి,
చిన్నటి తిన్నటివి అప్పలు ఇటు ఇటు గుల్లి చేస్తే అయిపోయాయి కదా, కాల్చుకొని తింటే అయిపోయాయి. ఇంకా ఎంత బాగా ఉంది అనుకున్నా, ఇంకా పంటది.
సుచయ్ ఏమంటున్నాడు సుచయ్ ఏమంటున్నాడు అంటే దీనిని గుల్లి గుల్లి అప్పాలు అంటున్నాడు, రెట్టెలంట. మొత్తానికైతే టేస్ట్ చూస్తాం అబ్బా ఇవి. ఇక తీసుకురా నాన్న, తీసుకోరి. ఉడు నోట్లో తినిపించాలరా మీకు, పట్నా నీకు తినిపిలే అంటున్నారు అందరు.
వద్దు వద్దు. ఇంత రెండు వేసుకోవాలా? ఇటు కళ్ళే పెట్టుకున్నా తిని రెండు వేసుకొని
తిని తిను.
బాగున్నాయి బా,
అలా టేస్ట్ చూసినాం మేము, అందుకే చేసినాం. చాలా బాగుండే ఎనర్జీ ఇది.
చాలా బాగున్నాయి బా.
మళ్ళా మొరంగడ్డ
రొట్టెలకన్నా ఉన్నాయి ఇవి.
మీకే తెలియదు, ఇవి రొట్టెలు అనుకుండ్రా?
పిల్లలకు కానీ స్కూల్కి పోయేటప్పుడు స్నాక్స్ ఇచ్చినాం ఇవి ఎంత బాగుంటాయా.
ఎంత బాగుంటాయేమో.
కానీ ఇవి నూనె ఆయిల్ వేసుకుంటే కూడా బాగుంటాయి కదా, తీయకుండా
హెల్త్ హెల్త్కి మంచిది ఇది, హెల్త్ మంచిది.
ఉంటాయి. ఇవి ఉండేదే తీయ కాబట్టి నూనెలో కూడా వేయించుకున్నావు అనుకో ఇట్లా.
ఉండు ఫస్ట్ గైది హెల్త్ మంచిది, మీకే తెలియదు.
తీయనేట
అవును, వాళ్ళకి తెలియదు కదా, నీకు పెద్ద వాళ్ళు తెలుసు. ఇక
తినవా నువ్వుగా?
నేను తీసుకున్నారా?
తిను, అయిపోయినాక రావు, నేను తినచ్చు, నీ ఇష్టం.
తినే బాగా ఫ్రెండ్స్, మీరు ఇలాంటి తెచ్చుకుని తిన్నది ఎంత బాగుంటుందో.
ఇంకా నేను తిననులే బా, పెట్ట. పిల్లలు తినని పాపం, మనకెందుకు, మనకి నచ్చాలి.
నేను తిన్నాను
కొన్ని ఒట్టిగా అయినట్టు ఉన్నాయి, బాగున్నాయి ఒట్టి అయినట్టు కదా.
ఇంకా పట్టు, నేనే చేసుకున్నాయి, మీరు ఎందుకు నల్లవని.
మమ్మ.
చాలా బాగున్నాయి బా, చాలా డిఫరెంట్గా ట్రై చేసినాం.
ఉన్నాయే తిను.
నాకు తెలిసి మనం చేసిన రెసిపీల్లో ఇది ఒక డిఫరెంట్ ఏమో అట్లా అని చేయాలనిపించింది అంతే.
చిన్నటివి నిమ్మకాయ లక్కనే ఉన్నాయి, జామకాయ లెక్కేమో నిమ్మకాయ లెక్కేమో నిమ్మకాయ లక్కనే ఉన్నాయి కదా.
నిమ్మకాయలు లెక్క ఉండేవి నీకు వెరైటీగా అనిపిస్తున్నాడు అన్నీ.
విచిత్రం వాడు చూచేవాడు.
చెప్పు, నీదే కదా ప్లాన్. డబ్బాలు కొట్టుకో, డబ్బా కొట్టుకో.
మనదాన్ని ఇందాక
అదే నీ నీ ప్లాన్ నువ్వే చెప్పే, డబ్బా కొట్టుకో.
ఇందాక నేను చేసిన అంటే మేము చేసినామని అన్నాడు. అంటే కలుపుతున్నాడు ఒక్కరిదే అని అంటలేడు.
కొంచెం లావు చేసుకొని బాగుంటాయి, మరీ సన్నా కాకుండా.
నేను ఇచ్చిన ప్లాను మాట్లాడతా.
మాట్లాడు మాట్లాడు.
నేను ఇచ్చిన ప్లాను చాలా సూపర్గా వచ్చిందబ్బా. కాకపోతే కొంచెం తిప్పేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే ఒక్కొక్కటి తిప్పేయాలి కదా.
చిన్న బిస్కెట్లు వచ్చినాయి, చిన్న బిస్కెట్లు.
అప్పుడు కొంచెం ఓ అప్పుడు కొంచెం ఓడ్చుకున్నాం అనుకో సూపర్ వస్తాయి ఇంకా.
టేస్ట్ అంతే, టేస్ట్ కోసం
నేను చెప్పింది ఎప్పుడైనా కానీ సక్సెస్ సక్సెస్ అయిందబ్బా.
సస్ సస్ అవుతుంది.
అన్నయ్య ఎక్కిరియడంలో ముందర ఉంటాడు, ఆయన నన్నతో ఎవరు ఉంటారు కదా.
అలా ఇంకా దండి చేసుకుంటే బాగుండు అనిపిస్తుంది.
ఓకే బా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.
ఇంకా పిల్లలు తింటారు సరేనా, బాగున్నది టేస్ట్, చాలా మంచిగా అనిపిస్తుంది.
బాయ్
బాయ్.
బాయ్.